చారు మాత్రం అలా అఖండ దీపంతో నడుస్తూ ఉంటే చారు నడవలేకపోతుంది. ఏంటి అసలు ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ ఎండకి ఈ విధంగా నడుస్తూ ఉంటే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. అలా అని నేను ఈ అఖండ దీపాన్ని వదిలేయలేను. అప్పుడు వదిలేస్తే ఇక బావ ఏం లేదు, నాకు దూరం అయిపోతాడు. ఇంత కష్టమైన పనిని నేను చేసేదే బావ కోసం. ఇప్పుడు ఆ అఖండ దీపం క్రింద పడిపోతే, ఆరిపోతే అప్పుడు బావ ఎప్పటికీ నాపై కోపాన్ని పెట్టుకుంటాడు. అలా జరగడానికి వీల్లేదు. నేను ఎలాగైనా సరే ఈ 3 ప్రదక్షిణలు నేను పూర్తి చేయాలి అని విధంగా అనుకుంటూ చారు నడుస్తూ ఉంటుంది. చారు, ఓపిక తెచ్చుకొని నడువు, అర్థమవుతుంది కదా? నీ వాలకం చూస్తుంటే ఒక్కడుగు కూడా నువ్వు ముందుకు వేయలేకపోతున్నావు. కానీ నడవాలి, నడిచి తీరాలి. ఎందుకంటే నీ నమ్మకాన్ని నువ్వు నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు సాధించగలవు అని శ్రీను అంటూ ఉంటాడు. సరే బావా, నువ్వు చెప్తున్నావు కదా, సరే అన్నట్టుగా కళ్ళతో సైగ చేసి చారు చూపిస్తూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో ఒక్కసారిగా అనుకోకుండా అఖండ దీపం క్రింద పడిపోతుంది. అఖండ దీపం ఆరిపోతుంది. ఇక గిన్నెలో నుండి ప్రసాదం కూడా క్రింద పడడాన్ని చూసిన పంతులు గారు అపశకునమని అనగానే అందరూ షాకింగ్గా అలానే పంతులు గారిని చూస్తూ ఉంటారు. ఇక జానకి, శ్రీను, రామలక్ష్మి, సుందరమ్మ, పద్మ అందరూ కూడా షాకింగ్గా అలానే చారుని చూస్తూ ఉంటే చారు మాత్రం కంగారుగా అలా పంతులు గారినే చూస్తూ ఉంటుంది. మీరు దేవుడి దగ్గర దీపం వెలిగించక ముందే అఖండ దీపం ఆరిపోయిందంటే మీరు మనసులో ఏదో బలంగా కోరుకుని ఉంటారు. ఆ కోరిక కోసమే మీరు ఈ పూజ చేస్తున్నారు. కానీ మీరు అనుకున్నట్టుగా అది జరగదమ్మా అని పూజారి గారు చెప్పగానే ఒక్కసారిగా జానకి కుప్పకూలి క్రింద పడిపోతుంది. ఏంటి పూజారి గారు ఏమంటున్నారు? అవునమ్మా, అంటే ఆ దేవుడే ఈ విధంగా మీ అందరికీ సంకేతాన్ని చూపించాడు. అంటే మేము దేనికోసమైతే మనసులో కోరిక కోరుకొని ఈ పూజ చేస్తున్నామో, అవునమ్మా, ఆ పూజ నెరవేరదు అని విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏ ప్రాణానికైతే ప్రమాదం ఉండకూడదని మీరు ఈ దీపాన్ని పెట్టారో ఇప్పుడు ఆ ప్రాణానికే ప్రమాదం ఉంది. ఈ దీపంలాగే ఆ ప్రాణం కూడా ఆరిపోతుంది అనే విధంగా పంతులు గారు చెప్పగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం రఘురామ్కి ఆఖరిసారిగా నోట్లో పసరును స్వామీజీ పోస్తూ ఉంటాడు. కానీ ఆ పసరు పోసినా కూడా రఘురాంలో ఎలాంటి చలనం లేకపోవటంతో ఆద్య, శివరాం కంగారుగా అలానే చూస్తూ ఉంటారు. పెద్దనాన్న లేవండి, పెద్దనాన్న ప్లీజ్, పెద్దనాన్న లేవండి, నా కోసం మీరు హోమం చేశారు, అంతలోనే మీకు ఇలా కావటం చాలా బాధగా ఉంది. మీరు లేవాలి పెద్దనాన్న, మీరు లేకుండా మేము ఎలా ఉంటాం, మీరు ఇంటి దీపం పెద్దనాన్న, లేవండి పెద్దనాన్న అనే విధంగా ఆద్య అంటూ బాధపడిపోతూ ఉంటుంది. మీరు ఎంత ప్రయోజనం చేసినా కూడా లాభం లేదు, ఎందుకంటే ఇక అతను బ్రతకడని అనిపిస్తుంది. కానీ ఒక్క మాట బలంగా చెప్తున్నాను, మీ అందరి ప్రేమ అనురాగం ఉంటే మాత్రం మళ్ళీ బ్రతుకుతాడేమో, ఆ దేవుడిపై నమ్మకం ఉంచండమ్మా. ఇక ఆద్య మాత్రం స్వామీజీతో, మీరు పసరు పోశారు స్వామీజీ, కానీ పెద్దనాన్నలో చలనం మాత్రం కొంచెమైనా కూడా కనిపించట్లేదు, ఇప్పుడు ఎలా చెప్పండి? అమ్మా, నేను సాయశక్తుల ప్రయత్నం చేశాను, ఒక ప్రాణాన్ని బ్రతికించటం కోసం చాలా రకాలుగా కష్టపడ్డాను, కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు ఆ గుండె మాత్రమే కొట్టుకుంటుంది. ఆ గుండె ఎందుకు కొట్టుకుంటుందంటే మీ ప్రేమ, మీ అనురాగం వల్లనే ఆ గుండె కొట్టుకుంటుందని నేను అంటున్నాను. కానీ ఆ గుండె ఇంకా కొద్దిసేపు మాత్రమే కొట్టుకుంటుంది. ఆ తర్వాత ఇక ఆ ఆత్మ పైలోకానికి వెళ్ళిపోతుంది అనే విధంగా స్వామీజీ చెప్పగానే ఆద్య ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతుంది. ఏంటి స్వామీజీ మీరే అలా అంటే మేమేమైపోవాలి? మా పెద్దనాన్న బ్రతకాలి, మా పెద్దనాన్న లేకుంటే మేము బ్రతకలేము అనే విధంగా ఆద్య బాధపడిపోతూ ఉంటాడు. అవును, మా అన్నయ్య మళ్ళీ తిరిగి రావాలి. నేను కూడా ప్రయత్నం చేశాను బాబు, కానీ ఫలితం లేకుండా పోయింది. మీరిక ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అనే విధంగా చెప్పగానే ఆద్య బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే శివరాం వ్యాన్లో రఘురామ్ని ఎక్కించుకొని ఇంటికి బయలుదేరుతారు. మరోవైపు శివరాం శ్రీనుకి జరిగిందంతా కూడా చెప్పగానే శ్రీను బాధపడిపోతూ ఉంటారు. ఇప్పుడు అత్తకు చెప్తే అత్త బాధపడుతుంది, లేదు వెంటనే వీళ్ళని ఇంటికి తీసుకెళ్ళాలి, ఆ చివరి క్షణాలైనా అత్త మావయ్యని చూస్తుంది అనే విధంగా శ్రీను అనుకుంటూ మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి పదండి అని అంటూ అందరూ కూడా ఇంటికి బయలుదేరుతారు. ఇక వెంటనే ఇంట్లో రఘురాం ఎలాంటి చలనం లేకుండా ఉండడాన్ని జానకి చూసి బాధపడిపోతూ ఉంటుంది. ఏమండి లేవండి, ఏమండి లేవండి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది.
ఏమైంది వదినమ్మ, అది అది అనే విధంగా అంటూ శివరాం తడబడిపోతూ ఉంటాడు. విషయమేంటో చెప్పలేకపోతాడు. ఈ చివరి క్షణాలైనా అన్నయ్యని మనం సంతోషంగా చూసుకోవాలి. మనం చెప్పే మాటలు అన్నయ్య వింటూ ఉంటాడు వదినమ్మ అని అనగానే, ఏంటి ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు? అవును వదినమ్మ, స్వామీజీ కూడా చేతులు ఎత్తేశాడు, ఏం చేయలేము అని చెప్పేశాడు వదినమ్మ అని అనగానే ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. కుప్పకూలి క్రింద పడిపోతుంది. కళ్ళు తిరిగి సొమ్మసిల్లిపోయి పడిపోయి ఉన్న జానకిని చూసిన ఆద్య షాక్ అయిపోతుంది. ఇక రామలక్ష్మి మాత్రం ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ లే అమ్మ, పెద్దమ్మ లే, పెద్దమ్మ లే పెద్దమ్మ అనే విధంగా అంటూ ఉంటే జానకిలో కూడా ఎలాంటి చలనం లేకపోవడాన్ని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అత్త లే అత్త, అత్త లే అనే విధంగా అంటూ ఉంటే బాధపడకండి, పాపం ఇలా జరగాలని రాసి పెట్టుందేమో, అలా జరిగిందేమో అని చారు అనగానే శ్రీను కోపంగా చారు చెంప పగల కొడతాడు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, మా అత్త ఈ పూజ చేస్తానని అంది. లేదు, నాకు పెద్దనాన్నంటే చాలా ఇష్టం, నేనే ఈ పూజ చేస్తానని పూజ చేశావు, కానీ భగ్గం చేశావు. దేవుడి దగ్గర దీపం కూడా పెట్టకముందే అఖండ దీపాన్ని ఆర్పేశావు. నేను కావాలని చేశానా, ఏదో అనుకోకుండా చేజారి క్రింద పడిపోయింది. పూజ చెయ్యాలని నీ మనసులో ఉంటే నువ్విప్పుడు పూజ చేయకుండా ఉంటావా? నీ స్థానంలో మరెవరైనా సరే చేసి చూపెడతారు. ఎందుకంటే వాళ్లకు ప్రేమ ప్రేమ మళ్ళీ దక్కాలని మనసులో గట్టిగా అనుకుంటే ఎందుకో ఎంతటి కష్టమైనా సరే ఇష్టంగా చేస్తారు. నువ్వు చేయలేదు. అసలు నీకు ప్రేమే ఉంటే కదా, నువ్వు పైకి మాత్రమే ప్రేమ నటిస్తావు అనే విధంగా శ్రీను బాధపడిపోతూ ఉంటారు. ఇదంతా నీ వల్లే. నువ్వు ఆ పూజ భంగం చేయకుండా ఉంటే ఇప్పుడు మా మామయ్యకు మా అత్తకు ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేది అనే విధంగా అంటూ ఏడుస్తూ ఉంటే ఎప్పుడు ఈయన నన్నే అనడం ఒక సాకుగా పెట్టుకున్నాడు అని కోపంగా అంటూ చారు వెంటనే ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. వాళ్లకు ఇలాగే జరగాలి, అసలు ఈ ఇంట్లో వాళ్ళే లేకపోతే అప్పుడు నేను దర్జాగా హాయిగా ఏసీలో ఉండొచ్చు, ఇక నేను ఎలా అంటే అలా ఆడొచ్చు అని మనసులో చారు అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం రఘురాం పక్కనే జానకిని కూడా పడుకోబెడతారు. పెద్దమ్మ లే పెద్దమ్మ, పెద్దమ్మ లే పెద్దమ్మ అని అంటూ ఉండగా ఇక అప్పుడే రఘురాం గుండె కొట్టుకోవటం ఆగిపోతుంది. అంతలో ఆద్య చూసి షాక్ అయిపోతుంది. ఇక అందరు కూడా ఏడుస్తూ ఉంటారు.
అంతలో జానకి చేయి ఒక్కసారిగా పోయి రఘురాం చేతికి పడగానే రఘురాం గుండె కొట్టుకోవటం మొదలవుతుంది. ఆద్య షాక్ అయిపోతుంది. పెద్దనాన్న చనిపోలేదు, పెద్దనాన్న బ్రతికే ఉన్నాడు అనే విధంగా అంటూ గట్టిగా అరవగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి ఆద్య నువ్వేమంటున్నావు? అవును, కావాలంటే చూడండి, అవును మావయ్య బ్రతికే ఉన్నాడు. అత్త లే, అత్త, అత్త లే, నీ స్పర్శ తాకగానే మావయ్య గుండె కొట్టుకోవటం మొదలైంది అని అనగానే ఇక వెంటనే ఆద్య నీళ్లు తీసుకుని వచ్చి జానకి ఫేస్పై కొట్టగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి రఘురామ్ను చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.